ఓ కేంద్ర గవర్నమెంట్ను, రాష్ట్ర గవర్నమెంట్ను, అధికారంలో ఉన్న పార్టీని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ప్రశ్నని అడుగుతున్నామని చెప్తున్నాం. That's are the question. ఆ ప్రశ్నను మీరు తీసుకో ప్రభుత్వాలు బాగుపడతాయి. ఇదే ప్రశ్న నేను కాదు, ప్రపంచంలో ప్రతి కవి, ప్రతి కళాకారుడు, ప్రతి శతకము వేమన చిల్లర రాళ్ళ మొక్కితే ఏమొస్తుంది రా అని రాశారు. రామదాసు ఇప్పుడు అన్న చెప్పినట్టు అమ్మా నువ్వు ఎందుకని రాశారు? మేము కళాకారులం ఏం చేయడం లేదు, ప్రజలలో ఉండేటటువంటి అన్ని ప్రశ్నలు తీసుకొచ్చి ఒక పాట రూపంగా మీకు ప్రశ్నిస్తున్నాం. పాలకులారా, ఈ ప్రశ్నను బతకనీయండి. ఆ ప్రశ్న బతుకుంటే ప్రజాస్వామ్యం బతుకుంటుంది. అందుకే ఆ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ఈ కవులు కళాకారులు ఉన్నారు. This is our right. Justice గారు ఉన్నారు. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ప్రధానమైన right, right to speak, right to live, right to fight. ఈ మధ్య నేను ఒక పాట రాయమంటే నారాయణమూర్తి అదే చెప్పాడు, తాత తాత ముత్తాత తాతలకు ఈ రాజ్యాంగం గురించి పాట రాయమన్నప్పుడు ఆయన అన్నాడు, this is our right. ఓ నా ప్రియమైన ప్రజలారా, మీరు కూడా ప్రశ్నించండి, మీ కవుల్ని కళాకారులు కాపాడుకోండి. నేను మొదటి వాని కాదు, చివరి వాని కాదు. మనిషి తప్పు చేయకుండా ఉండదని మా అమ్మ చెప్పింది. ఒరేయ్ ఎందుకు బాధపడుతావురా, నింద లేనిది పొందదు కాదు, ఏదో ఒక నింద ఉంటుంది. కవులార కళాకారుల నిందలకు భయపడద్దని నాగన్న చేసిన ఎక్స్పెరిమెంట్ సత్యం. మరి అనేక మంది కార్యకర్తలు, మళ్ళీ ముఖ్యంగా ఈ పత్రికా విలేకరులు, మొత్తం జర్నలిస్టులు. నా జీవితంలో నన్ను ఎక్కువ బతికించింది జర్నలిస్ట్. వాళ్ళకు ఉండాలి. The journalist of this country, the journalist of this world, they are correctly pointed about the cultural movement, about the literary movement, about the poets and everything, as well as the real intelligence fellows, fellows I am using. నిజమైనటువంటి నక్సలైట్ల గురించి అని కాదు, దేశం గురించి నిజమైనటువంటి రహస్యంగా చేసేవాళ్ళు వాళ్ళు మా చరిత్రలు నిజంగానే రాసి పెట్టిందని చెప్తున్నాను. You can see that. చార్వాకుల చరిత్ర తెలవాలంటే వేదాల నుంచి చదువుకున్నట్టు అందరూ పాటలు పాడేటోళ్ళు, ఆటలు ఆడేటోళ్ళు ఉన్నారు. నేను ముందే చెప్పినట్టు ఓ నా ప్రియమైన బిడ్డలారా, ఈ భుజాల మీద నుండి ప్రపంచాన్ని చూడండి. మీరు చాలా చిన్నోళ్ళు, కొత్త ప్రపంచం వచ్చింది. అందుకే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడంలో ముఖ్యమైన సందేశం ప్రశ్ పాట అంటే ప్రశ్నించడం.
ఓ పాలకులారా, ఈ పాటను బతికించుకోండి. కాలం చరిత్రలో ఒకసారి చూడండి, రామదాసును జైల్లో పెట్టిన కానీ, అన్నమాచార్యుని ఏడిపిస్తే తన తీగను తెంపేసినప్పుడు కానీ, వేమన, పోతన, సంత్ రవిదాస్ ఈ ప్రజలలో వెళ్ళి పిచ్చి వాళ్ళ లెక్క పాడే మమ్మల్ని మీరు ప్రేమించకున్నా ద్వేషించకున్నా మమ్మల్ని ప్రశ్నించే హక్కీమని ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. అమరవీరులకు జోహార్లు.